దాదాపుగా రెండు దశాబ్దాల తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాను నేను. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతం అంతా రాపూర్ నియోజకవర్గంలోనే ఉన్నది. దాదాపుగా మన స్పిన్నింగ్ మిల్, నిప్పు ఫ్యాక్టరీ దగ్గర నుంచి ఇది రాపూర్ నియోజకవర్గం. ఇంత పెద్దదా రాపూర్ నియోజకవర్గం అంటే అనేవాళ్ళు ఆ రోజుల్లో. కానీ తర్వాత అనేక సందర్భాలు కార్పొరేషన్లు కావడం, మున్సిపాలిటీ అప్గ్రేడ్ అవ్వడం, తర్వాత డీలిమిటేషన్ రావడం, నియోజకవర్గాల మార్పు, వీటన్నిటితో దాదాపుగా అన్ని మార్పులు వచ్చాయి. ఈ ప్రాంతాన్నంతా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంగా ఆనాడు రూపాంతరం చెందడం, తర్వాత వరుసగా మూడు దఫాలు శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యుడు కావడం అని అంటే ఇది చాలా గొప్ప విషయం, అరుదైన విషయం. ఒక్కటి మాత్రం నేను మీ అందరికీ చెప్పగలను, నెల్లూరు నగరం అనేది చాలా సెన్సిటివ్ జోన్, సున్నితమైన ప్రాంతం, రాజకీయాల్లో కూడా చాలా సున్నితమైన ప్రాంతం. అంత సున్నితమైనటువంటి ఈ ప్రాంతంలో మూడు దఫాలు శాసనసభ్యుడు కావడం అనేటువంటిది అంత సులభం కాదు. అందరి మన్ననలను పొందుతూ ప్రతి ఒక్కరి ఆశీస్సులతో ఇక్కడ శాసనసభ్యుడిగా శ్రీధర్ రెడ్డి గారు తనకి అత్యంత సన్నిహితుడిగా, సోదరుడిగా కాదు, ఒక మంచి స్నేహితుడిగా, కార్యకర్తగా గిరి పనిచేయడం కూడా చాలా గొప్ప విషయం. ఈరోజు గాంధీనగర్లో ఈ మెయిన్ రోడ్ ఏర్పడినప్పుడు అప్పుడు నేను ఎమ్మెల్యే ఇక్కడ. అప్పుడు సిపిఎం వాళ్ళు ఇక్కడ కౌన్సిలర్లుగా ఉండేవాళ్ళు. రోడ్డు మాత్రం సింగిల్ రోడ్డు, తారు రోడ్డు వేసామే తప్ప ఎటువంటి వసతులు లేవు. ఇక్కడ నుంచి వెంకటరెడ్డి నగర్కి వెళ్ళాలన్నా, ఆటో నగర్కి వెళ్ళాలన్నా, జ్యోతి నగర్కి వెళ్ళాలన్నా ఇవన్నీ పేర్లు ఇప్పుడు వస్తూ ఉంటే ఒకటొకటి గుర్తుకొస్తూ ఉన్నాయి నాకు. ఇవన్నీ తిరిగేవాళ్ళం. ఎన్ని తిరిగినా కూడా అభివృద్ధి చేయడానికి అంత ఎక్కువ నిధులు వచ్చేవి కావు ఇక్కడ. కానీ మున్సిపాలిటీ కూడా అప్పుడు చిన్నది. ఉన్న మున్సిపాలిటీలో అప్పుడు వివేకానంద రెడ్డి గారు, భానుశ్రీ గారు వీళ్ళందరూ కూడా ఉండేవాళ్ళు. నేను ఎక్సెప్షన్ మెంబర్గా హాజరయ్యేవాడిని అంతవరకే. తర్వాత పూర్తి స్థాయి రాపూర్ నియోజకవర్గం రావడం, ఆ తర్వాత వెంకటగిరి, తర్వాత ఆత్మకూరు మార్పులు చెందుతా ఇప్పుడు దాదాపు ఎనభై మూడులో ప్రారంభమైనటువంటి రాజకీయ క్రమం ఈరోజు దాదాపు రెండు వేల ఇరవై ఐదు ఈ టర్మ్ అంతా కూడా ఎమ్మెల్యేగా నెల్లూరు జిల్లాలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసే దానిలో ఒక అవకాశం నాకు రావడం జరిగింది. ఎప్పుడు కూడా ఒక విషయం నేను ఇక్కడ ఉన్నటువంటి సోదరులకు సోదరిమణులకు మనవి చేస్తూ ఉన్నా, రాజకీయ పార్టీలు అనేటువంటివి అభివృద్ధికి అడ్డు రావు. అభివృద్ధి, ఆత్మీయత, అనుబంధం అనేది అది వ్యక్తిగతం. రాజకీయ పార్టీలు అనేటువంటిది సేవా దృక్పథంలో ఒక భాగం. ప్రభుత్వాల్లో ఉండి పనిచేసేటప్పుడు ప్రభుత్వాల్లో ఏ అధికార పార్టీ ఉంటుందో వారి మన్ననలతో మరింత మనం అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక ఆలోచన రావాలి. అటువంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి ఇవాళ మీ అందరి శాసనసభ్యుడు, మీ నాయకుడు శ్రీధర్ రెడ్డి. నేను ఇటీవల మీడియాలో కూడా చూశాను, దాదాపు మూడు వందల ముప్పై ఒక ముప్పై తొమ్మిది పనులు ముప్పై రోజుల్లో పూర్తి చేసి అరవై రోజుల్లో పూర్తి చేసి ఇవాళ అభివృద్ధిని వేగవంతం చేశారని చెప్పి వచ్చింది. వాస్తవం అన్ని ప్రాంతాల్లో ఇది సాధ్యం కాదు. ఇక్కడ శాసనసభ్యుడు తనదైన శైలిలో అందరినీ ఆకట్టుకొని అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేసుకొని పార్టీ యంత్రాంగాన్ని కూడా సమన్వయం చేసుకొని ఇవాళ మన మధ్య కూటమి నాయకత్వం కూడా ఉంది. కూటమి నాయకులను కూడా కలుపుకుపోవడం అనేది అది ఒక నూతన ప్రక్రియ రాజకీయాల్లో. గతంలో ఏదైనా ఒక సింగిల్ పార్టీలోనే ఉన్నాం మేమంతా, కూటమి లేదు ఆ రోజుల్లో. ఇవాళ కూటమిలో శాసనసభ్యులయ్యాం, మంత్రులమయ్యాం, పని చేస్తున్నాం. ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతం అభివృద్ధి చేయాలనేదే మా తలంపు, చేయడానికే నిరంతరం శ్రమిస్తాం. అందుకనే ప్రజలు కూడా ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారు. ఆ ఎన్నికల సమయంలో ఎవరైతే సరైన రాజకీయ ప్రతినిధి మాకున్నాడు అని అనుకుంటారో అతన్ని ఏ పార్టీ అయినా గెలిపిస్తారు. కాబట్టి ఇవాళ ఒక మంచి శాసనసభ్యుడిగా సోదరుడు శ్రీధర్ రెడ్డి గారు, శాసనసభ్యుడికి అనుంగు మిత్రుడిగా సోదరుడు గిరిధర్ రెడ్డి గారు, మిగిలిన వాళ్ళందరూ కలిసి పనిచేయడంలో ఒకే మాటగా పనిచేస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.